ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం.
ఈ యొక్క రాశి వారికి ఏప్రిల్ పద్దెనిమిది అనగా శుక్రవారం యొక్క దిన ఫలితాలు పూర్తిగా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అయితే ముఖ్యంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు ఎవరైతే కొత్తగా మా ఛానల్ని చూస్తున్నారో
మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి,
రేపటి రోజున వీరు ఎటువంటి పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు, అదేవిధంగా మీ యొక్క ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి ఈ యొక్క రాశి వారికి ఏ దేవతారాధన మేలు చేస్తుంది, అదేవిధంగా ఒక వ్యక్తి వలన రేపటి రోజున ఈ యొక్క రాశి వారికి మీ యొక్క జీవితమే తలకిందులుగా కాబోయేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. అసలు మరి ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి వల్ల మీ యొక్క జీవితం ఏ విధంగా తలకిందులు కాబోతుంది అనేటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి ఎదురవుతూనే ఉంటాయి కదండి. అటువంటి సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందిన అటువంటి వారు చాలామంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అండి. అమ్మవారి యొక్క ఆశీస్సులతో గురువుగారు అయితే జ్యోతిష్యం తెలుపబడినండి. చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని అయితే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్తో మనకు అందిస్తారండి గురువుగారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు అండి. అది కూడా మనకు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే తెలుపుతారండి గురువుగారు. గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి eight one zero six nine one four two eight two. చాలా నమ్మకమైనటువంటి గురువు గారిని. ఏ సమస్య ఉన్నా దానికి తగినటువంటి ఒక మంచి పరిష్కారాన్ని, శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని అయితే మనకు సూచిస్తారండి. ఒక్కసారి ఆశ్రయించి చూడండి, చాలా నమ్మకమైనటువంటి గురువు గారు.
ఇప్పుడు మనం ఈ యొక్క రాశికి చెందినటువంటి వారి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం.
ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున అంతా కూడా అనుకూలంగాను మీరు అనుకున్నటువంటి పనుల్లో అన్నింటినీ కూడా పూర్తిగా విజయాన్ని అయితే చూస్తారండి. అయితే వీరి యొక్క జీవితంలో రేపటి రోజున ఎటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, మీ జీవితంలో వచ్చేటువంటి వ్యక్తి మీకు ఏ ఏ విషయాల్లో మీకు అవగాహన కల్పించబోతున్నాడు, అలాగే ఆ వ్యక్తి మీ జీవితంలో ఎటువంటి మార్పులను అయితే తీసుకురాబోతున్నాడు, ఆ వచ్చేటువంటి వ్యక్తి మీ యొక్క జీవితంలో ఎటువంటి పాత్రను వహించబోతున్నాడు, ఈ అంశాల గురించి అయితే తెలుసుకుందామండి. అయితే ఇక రేపు మీ జీవితంలో జరగబోయేటువంటి పూర్తి అంశాల గురించి ఇప్పుడే మీరు తెలుసుకొని కొన్ని విషయాల్లో అయితే మీరు జాగ్రత్త పడవలసి ఉంటుంది. వృశ్చిక రాశి అనేది రాశిచక్రంలోనే ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశ్యాధిపతి కుజుడు. వీరి వీరికి ఎప్పుడు కోపం వచ్చినా చాలా భయంకరమైనటువంటి వ్యక్తులుగా వీరు మారిపోతారు. అంటే వీరికి చాలా విపరీతమైనటువంటి కోపం అనే చెప్పుకోవాలి. కాబట్టి వీరు ఎప్పుడూ కూడా కోపంతోనూ గంభీరంగా కనిపిస్తూ ఉంటారు. అదేవిధంగా వీరు ఎప్పుడూ కూడా చాలా గర్వంగా ఉంటారు. వీరిలో అహంభావం, గర్వము కూడా చాలా అధికంగానే కనిపిస్తూ ఉంటాయి. ఏదైనా చేయగలను అనేటువంటి భావన వీరిలో అధికంగా ఉంటుందనే చెప్పుకోవాలి. అదేవిధంగా వీరు ఎటువంటి విషయంలో కూడా చాలా ఈజీగా గోయింగ్గా అయిపోతారని చెప్పుకోవచ్చు. చాలా ఈజీగా మూవ్ అయిపోతూ ఉంటారండి. ఏ విషయంలో అయినా కూడా మేము ఎందుకు చేయలేము, దేన్నైనా చేయగలము అనేటువంటి పట్టుదల అనేది వీరికి ఉంటుందండి. ఏదైనా చేయగలను అనేటువంటి పట్టుదల, అదేవిధంగా వీరి యొక్క ఈగోయిస్ట్గా ఉంటారని చెప్పుకోవాలి. ఎదుటివారి విమర్శలను అసలు వీరు తీసుకోలేరండి. ఎందుకంటే ఎదుటివారు ఏలైతే చూపడం అంటే అసలు వీరికి నచ్చదు. వీరు ఏది చెబితే అది జరగాలి, ఏది చెబితే అది నడవాలి అనేటువంటి ఆలోచనలతోనే వీరు ఉంటారండి. ఇంకా మనం గమనించినట్లయితే వీరికి ఎవరైనా ఏదైనా సలహా ఇస్తే కూడా అస్సలు నచ్చదండి. తమ కోపమంతా పోయే వరకు వీరు ఒంటరిగానే ఉంటారండి. అలాగే ఈ యొక్క రాశి వ్యక్తులను చూస్తే కనుక గుండెల్లో దడ అనేది పుడుతూ ఉంటుంది. ఎందుకంటే కనుక ఈ యొక్క రాశి వ్యక్తులు ఎదుటివారు ఎవరు చూసినా కూడా వీరు చాలా గంభీరత్వంగా కనిపిస్తూ ఉంటారు. కాబట్టి వీరిని చూస్తూ ఉంటేనే వీరిని పలకరించాలంటే ఎదుటి వ్యక్తులకి గుండె అనేది గుబేలమంటూ ఉంటుంది. వీరితో మాట్లాడాలి అంటేనే వీరి యొక్క ఆహారం కానీ వీరి యొక్క మాట తీరు కానీ ఆ విధంగా అమ్ము అనే విధంగా ఉంటుందండి. సో అందువలన ఈ యొక్క రాశి వారిని చూసినప్పుడు అందరూ కూడా ఆ విధంగా భయంకరంగా ఉండే విధంగా ఉంటుంది. కాబట్టి ఎదుటివారు వీరితో మాట్లాడాలి అంటే కొంచెం భయపడతారు అని చెప్పుకోవాలి. అయితే వీరి యొక్క జీవితం అనేది రేపటి రోజున ఒక గొప్పవైనటువంటి మలుపు అనేది తిరగబోతుంది. అది ఏమిటి అంటే గనక ఒక వ్యక్తి కారణంగా వీరి యొక్క జీవితం అనేది పూర్తిగా మారిపోబోతుంది. ముఖ్యంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వారిలో కోపంగా ఉండే వారితో ఈ యొక్క మీరు అయితే చాలా జాగ్రత్తగా ఉండడం అవుతుందని, చాలా జాగ్రత్తగా ఉండాలి అని కూడా జ్యోతిష నిపుణులు అయితే మనకు తెలియజేస్తున్నారండి. ఇక అయితే ఈ యొక్క రాశివారు అందరిపై కూడా ఆధిపత్యాన్ని చెలాయించేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అయినా కూడా స్నేహపూర్వకమైనటువంటి స్వభావాన్ని అయితే వీరు ఎప్పుడూ కూడా కలిగి ఉంటారు. అందరినీ కూడా సమానమైనటువంటి దృష్టితో చూస్తూ ఉంటారండి. వీరు పైకి కనిపించడానికి అంత గంభీరంగా అనిపించినా వీరి యొక్క మనసు ఏ విధంగా ఉంటుంది అంటే కనుక చాలా అంటే చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం అండి. పైకి గంభీరంగా ఉన్నప్పటికీ కూడా ఎవరిని చూసినా కూడా అనవసరంగా మాట పడరు అని చెప్పుకోవాలి. వీరికి వచ్చినటువంటి కోపం కూడా అంత త్వరగా తగ్గదండి. కాబట్టి వీరితో ఎదిరించడం అనేది చాలా శ్రేయస్కరం అని చెప్పుకోవాలి. ఇకపోతే ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ యొక్క రాశికి చెందినటువంటి వారిలో చాలా మంది అంటే చాలా మంది చాలా ప్రశాంతంగా ఉండేటువంటి వ్యక్తులు ఉన్నారండి. తమకు ఇష్టమైనటువంటి వారితో చాలా ఫ్రెండ్లీగా ఉంటారండి. అయితే ఏ వీరికి దగ్గరైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో తమ మనసును వీరు నొప్పిస్తే మాత్రం అసలు వీరు కంట్రోల్ కారని చెప్పుకోవాలి. ఇక రేపటి రోజున ఈ యొక్క రాశి వారికి చూసుకున్నట్లయితే ఏంటంటే అండి, రేపటి రోజున మీ యొక్క ప్రయాణ పరిస్థితులు అనేవి మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి. సురక్షితంగా మీ యొక్క ప్రయాణాలు అన్నీ కూడా సాఫీగా సాగుతాయండి. అలాగే రేపటి రోజున మీ యొక్క మానసిక ఒత్తిళ్లను, మీ యొక్క వ్యాయామాన్ని అన్నింటినీ, ఇటువంటి కోపాలను అన్నింటినీ కూడా తగ్గించుకోవడానికి రేపటి రోజున మీరైతే వ్యాయామం చేసుకోండి. ఏదైనా ఆధ్యాత్మిక పరంగా మీలో ఉన్నటువంటి ఒత్తిడిని తగ్గించుకోవడానికి మీరు ఏదైనా దేవుని యొక్క నామస్మరణ కానీ లేదంటే యోగా చేయడం ద్వారా వాటిని అన్నింటినీ కూడా అధిగమించుకోవచ్చు. అలాగే పని ఒత్తిడి వలన మీలో ఏర్పడినటువంటి అలసట యొక్క నీరసం అన్నీ కూడా తగ్గిపోతాయండి. ఏంటంటే మీ యొక్క కుటుంబ సభ్యులతో మీరు ఏదైనా ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో పాల్గొనడం, వారితో మీ మనసులో ఉండేటువంటివన్నిటినీ కూడా పంచుకోవడం, ఇలా చేయడం వల్ల మీకు ఏమవుతుందంటే అండి, మీ యొక్క మనసు అనేది కొంచెం ప్రశాంతత, మీ యొక్క మనసుకు రిలీఫ్ అనేది కలుగుతుంది. ఇక అలాగే మీ యొక్క శత్రువులు ఏం చేస్తూ ఉంటారంటే అండి, మిమ్మల్ని సమాజంలో మీ యొక్క పేరుని కించపరిచే విధంగా, మిమ్మల్ని నలుగురిలో తేలిక చేసే విధంగా వీరు ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటారండి. కాబట్టి అటువంటి వారికి అసలు మీరు లొంగకండి. అటువంటి వారిని ఎవరైనా ఏదైనా చెప్తే అసలు మీ బుర్రలో అటువంటి మాటలను చేరనివ్వకండి. ఎత్తుకు పైవెత్తు వేసి మీదే పై చేయి అన్నట్లుగా మీరు ఉండాలి. అంటే వారు మనల్ని దెబ్బతీయాలి అనుకునే ముందే వారి యొక్క ఎత్తులకు మన యొక్క ఎత్తు పై ఎత్తుగా ఉండి వారిని దెబ్బతీసే విధంగా మన యొక్క ఆలోచనలు అనేవి ఉండాలండి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అండి, మనం ఎంత జాగ్రత్తగా ఉంటున్నా కూడా సమాజం వాళ్ళు ఉండేటువంటి వారు మనల్ని దెబ్బతీయాలి అనేటువంటి ఆలోచనలతోనే చూస్తూ ఉంటారండి. మనతో మంచిగా ఉంటేనే వారు ఈ విధంగా చేస్తున్నారు, వారు ఈ విధంగా మిమ్మల్ని అంటున్నారు, వారు అట్లా మాట్లాడుతున్నారు, ఈ విధంగా మాట్లాడుతున్నారు, తిప్పి తిప్పి వారే మీకు పెద్ద తలనొప్పి తెచ్చే విధంగా మారుతారన్నమాట. కాబట్టి అటువంటి వ్యక్తులు మీ చుట్టూ ఎప్పుడూ కూడా కాపు కాసి ఉంటారనేటువంటి విషయాన్ని మీరు తెలుసుకోండి. అటువంటి వ్యక్తుల వల్ల మీ యొక్క జీవితంలో ఊహించినటువంటి మలుపు తిరుగుతుందనేటువంటి విషయాన్ని మీరు గమనించండి. కాబట్టి అటువంటి వ్యక్తుల వల్ల మీ యొక్క జీవితంలో భారీగా నష్టపోయేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి అటువంటి వారిని మీకు ఎంత వీలుంటే అంతవరకు దూరం పెట్టేయండి. ఇక మీకు ఇక మీకు రేపటి రోజున శుభవార్తల ఫలితంగా మీకు ఎంత మంచిగా వీలుంటే అంటే విద్యార్థుల పరంగా వారికి వచ్చేటువంటి ఫలితాల కారణంగా ఈ మీ యొక్క కుటుంబ సభ్యులు చాలా అంటే చాలా సంతోషపడుతున్నారని చెప్పుకోవాలి. వారికి వచ్చినటువంటి ఫలితాలను చూరి చూసి మీరు చాలా అంటే చాలా మురిసిపోతారండి. చాలా చక్కగా స్వీట్స్ కూడా పంచుకుంటారండి. అదేవిధంగా మీ యొక్క పిల్లల పైన మీ యొక్క ప్రేమానురాగాలను కూడా కురిపించుకుంటారు. ఇంకా చూసుకున్నట్లయితే వృత్తి, వ్యాపార, ఉద్యోగ పరంగా చాలా అనుకూలంగా ఉందండి. ఇంకా చెప్పాలంటే మీకు మీరు మీ యొక్క దృఢత్వాన్ని పెంచుకోవడానికి, మీ యొక్క మనశ్శాంతిని కలిగించుకోవడానికి యోగా వంటివి అయితే ఖచ్చితంగా చేయండి. దీనివల్ల మీ యొక్క మనశ్శాంతి కూడా చాలా అంటే చాలా కలుగుతుంది. అప్పుడు ఇంకా మీకు వచ్చేటువంటి ఆలోచనలు అన్నీ కూడా చాలా సుయుక్తంగా ఉంటాయి. ఇక రేపటి రోజున మీకు చిన్నపాటి అనారోగ్య సమస్యలకు మీరు గురి కాకుండా ఉండాలంటే మీ యొక్క ఒత్తిడికి గురి కాకుండా మీ యొక్క ఆలోచనలు అవి చేసేటప్పుడు చాలా చక్కగా సింపుల్గా ఉండే విధంగా చాలా తేలికగా మీ యొక్క మనశ్శాంతి విధానం అనేది చాలా చక్కగా చూసుకోండి. కాకపోతే మీ యొక్క జీవితంలో రేపటి రోజున మీరు కంట్రోల్ చేసుకోలేనటువంటి ఒక సిచ్యువేషన్ అయితే మీ జీవితంలో ఏర్పడబోతుంది. కాబట్టి అటువంటి సిచ్యువేషన్స్ ఏమైనా ఎదురైతే చాలా మనశ్శాంతిగా ఉండే విధంగా ట్రై చేయండి. లేకపోతే మీరు పూర్తిగా కంట్రోల్ తప్పేటువంటి అవకాశాలు ఉన్నాయండి. కాబట్టి ఇటువంటి సిచ్యువేషన్స్ వల్ల మీరు పూర్తిగా కంట్రోల్లో ఉండలేక ఎదుటి వ్యక్తులపై కోపాన్ని ప్రదర్శించేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇలా మిమ్మల్ని రెచ్చగొట్టి మీ యొక్క పేరుని చెడగొట్టి సమాజంలో మీకు చెడ్డ పేరుని తీసుకురావాలన్నటువంటి ప్రయత్నాలు అయితే చాలా వరకు జరుగుతూ ఉంటాయండి. కాబట్టి అటువంటి వారి పట్ల మీరు అన్ని విధాలుగా ఆలోచించి శ్రేయస్కరం అని చెప్పుకోవాలండి. జాగ్రత్తగా ఉండడం అనేది మీకు చెప్పాలి కాబట్టి చెబుతున్నామండి. అన్ని విధాలుగా మీరు వారితో అయితే చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే అండి, రేపటి రోజున అన్నీ కూడా మీకు ప్రతికూల అంశాలు అయితే చాలా తక్కువగా ఉన్నాయండి. మిమ్మల్ని మోసం చేసేటువంటి వ్యక్తి వద్ద కాకుండా ఇక మిగిలినవన్నీ కూడా గమనించినట్లయితే చాలా చక్కగా ప్రశాంతంగా మీ యొక్క రోజు అనేది గడిచిపోబోతుందని చెప్పుకోవాలి. అదేవిధంగా మీ యొక్క ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి అయితే శివారాధన చేసుకోండి.
మీ యొక్క శివారాధన వల్ల మీ మనసుకు మీకు ఎంతో ప్రశాంతత కలుగుతుంది. సో చూశారు కదండి, రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఎటువంటి ప్రతికూల ఎటువంటి అనుకూల అంశాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. అదేవిధంగా మీకు ఉన్నంతలో పేదలకు వృద్ధులకు దాన ధర్మాలు చేయండి, అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందగలుగుతారు.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.